కేవలం 5 రూపాయలతో దొరికే ఈ వస్తువుని ఇంట్లో పెట్టుకున్నారు అంటే వాస్తు దోషాలు అనేది పరారవుతాయి. సో అదే కర్పూరం. సో మన డైలీ జీవితంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. వాస్తు శాస్త్రం ప్రకారం ఈ కర్పూరాన్ని వాడటం వల్ల వస్తువులు అలాగే కొన్ని చోట నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ వైబ్స్ వస్తాయని చెప్తూ ఉన్నారు. మరి కర్పూరంతో ఏం చేస్తే మీకు ఏ విధమైన లాభాలు వస్తాయనేది ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య పదే పదే చిన్న చిన్న గొడవలు వస్తూ ఉన్నా, మనస్పర్ధలు వస్తూ ఉన్నా కూడా కర్పూరాన్ని ఒక మంచి సొల్యూషన్ అని చెప్తూ ఉన్నారు. అందుకనే గొడవలు తగ్గాలి అంటే కర్పూరాన్ని ఒక వెండి గిన్నెలో 2 కర్పూర బిళ్ళలను వేసి కొన్ని లవంగాల్ని కూడా కలిపి వెలిగించండి. దీని నుంచి వచ్చే పొగ ఇంట్లో గాలిని శుద్ధి చేస్తుంది, నెగిటివ్ ఎనర్జీని కూడా తరిమి కొడుతుంది. సో దీనివల్ల ఫ్యామిలీ మెంబర్స్ మధ్య ఉన్న గొడవలు, విభేదాలు, మనస్పర్ధలు తొలగిపోయి సంతోషమైన జీవితం గడుపుతారు. ఖచ్చితంగా గొడవలు ఉన్న వాళ్ళు ఈ పరిహారాన్ని పాటించండి. అలాగే పితృదోషాలు ఏవైనా ఉన్నా పోవాలి అంటే వాస్తుశాస్త్రం ప్రకారం పితృదోషాలు ఉన్న వాళ్ళకి, ఒకవేళ ఉన్నాయి అని ఏదైనా తెలిసిన వాళ్ళకి ఈ చిన్న సింపుల్ టిప్ని పాటించండి. మీ ఇంట్లో ఉన్న ఆరోగ్య సమస్యలు, ఇంట్లో గొడవలు, ఏదైనా ఆర్థిక సమస్యలు వస్తూ ఉంటే ఖచ్చితంగా దానికి పితృదోషం అనేది గుర్తు పెట్టుకోండి. సో ఇలా పితృదోషం పోవాలి అంటే ఆవు నెయ్యిలో ముంచిన కర్పూరాన్ని పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఇలా 3 రోజులు 3 సార్లు మీరు ఈ కర్పూరాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, పితృదేవతలు శాంతిస్తారు, పితృదోషాలు అనేది తగ్గుతాయి. అలాగే ఏవైనా ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు ఉన్నాయంటే మీలో చాలా మందికి డబ్బు విషయంలో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ కర్పూరం అనేది మంచి ఒక అద్భుతమైన సమాధానం అని చెప్పాలి. 2 కర్పూరం బిళ్ళలు, 2 లవంగాలను కలిపి వెలిగిస్తే వాటి నుంచి వచ్చే పొగ ఇంట్లోని అన్ని గదుల్లో వ్యాపించేలాగా జాగ్రత్త పడండి. అలా వెలిగించిన దాన్ని మొత్తం కూడా మనం హారతి ఎలా ఇస్తామో అలా ఇంటిని మొత్తంకి కూడా చూపిస్తూ ఆ పొగని చూపించండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి అనేది నిలబడుతుంది. దీనివల్ల మీకు డబ్బు కష్టాలు, ఆర్థిక సమస్యలు, అప్పులు ఇలాంటివి తగ్గుతాయి. సో అంతేకాదు, మనకు ఎక్కువ మందికి ఇంట్లోనే వరకే చూస్తూ ఉంటారు, కానీ బాత్రూంలో కూడా నెగిటివ్ ఎనర్జీ చాలా ఉంటుంది. కొన్నిసార్లు ఇంట్లో బాత్రూంలో లేదా టాయిలెట్లో సరైన స్థానాల్లో వాస్తు ప్రకారం లేకపోతే కూడా మీకు చాలా అనర్థాలు అనేది జరిగే అవకాశం ఉంటుంది. అలాంటివన్నీ పోగొట్టడానికి కర్పూరం అనేది అద్భుతంగా పనిచేస్తుంది.
5 కర్పూరం బిళ్ళలను బాత్రూంలో ఎక్కడైనా కూడా ఎవరు చూడని ప్లేస్లో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీకు నెగిటివ్ ఎనర్జీ అనేది అబ్జార్ప్షన్ అయిపోయి పాజిటివ్గా మారుతుంది. సో దీనివల్ల మీకు మంచిగా ఉంటుంది. మీకు సరిగ్గా నిద్ర పట్టకపోతే కూడా తల దగ్గర కర్పూరం పెట్టుకుంటే మంచి ఫలితం ఉంటుంది. సో కర్పూరం అనేది మన రిలేషన్స్ని స్ట్రాంగ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ మధ్య రిలేషన్ బాగా లేకపోవడం, గొడవలు అవ్వడం, మనస్పర్ధలు అవ్వడం, ఇలాంటి వాళ్ళు ఒక రాగి గిన్నెలో కర్పూరం వేసి దాన్ని ఇంటి మధ్యలో ఎక్కడైనా కూడా అంటే మన హాల్లో కానీ కిచెన్లో కానీ ఎక్కడైనా ఒక చోట పెట్టండి. కాపర్ దాంట్లోనే పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల అది పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తుంది. కర్పూరం దాన్ని మొత్తం ఇల్లంతా స్ప్రెడ్ చేస్తుంది. దీనివల్ల ఇంట్లో మంచి వాతావరణం అనేది ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ మధ్య కూడా బంధాలు అనేది ఇంకా స్ట్రాంగ్ అవుతాయి. మీకు ఐశ్వర్యం బాగా రావాలి అంటే కూడా ఖచ్చితంగా ప్రతి సాయంత్రం రోజు ఆగ్నేయ దిశలో, అంటే ఆగ్నేయ దిశ అంటే మీ వంట రూమ్ దగ్గర వస్తుంది, అక్కడ ఒక కర్పూరం బిళ్ళని వెలిగించండి. ఈ దిక్కు అగ్నికి అగ్ని దిశగా చెప్తూ ఉంటాం కాబట్టి అగ్నితో కర్పూరాన్ని వెలిగించడం వల్ల ఇంట్లో మనకు డబ్బు, సంతోషం పెరుగుతాయని వాస్తు పండితులు చెప్తూ ఉన్నారు. ఇది మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని మొత్తం అంతా వ్యాపించేలాగా చేస్తుంది. దీనివల్ల మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. వాస్తులో డైరెక్షన్లు కూడా మీకు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి కరెక్ట్ డైరెక్షన్లో కర్పూరం వెలిగించడం అవసరం. అందుకే ఆగ్నేయ దిశలో వెలిగించండి, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సో ఇలా మీకు కర్పూరం నేను ఇప్పుడు చెప్పిన విధంగా మీకు ఏ సమస్యలు ఉంటే వాళ్ళు ఇలా కర్పూరాన్ని ఉపయోగించారు అంటే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సో అలాగే ఎవరికైనా సంతానలేమి సమస్యలు ఉన్న వాళ్ళు కూడా కర్పూరాన్ని రోజు వెలిగించిన తర్వాత అది మీ కళ్ళకు, మీ కడుపు దగ్గర, గర్భాశయం దగ్గర ఇలా హారతి తీసుకుంటున్న విధంగా తీసుకోండి, మీకు సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది అని వాస్తు నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పినది మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్య ప్రకారం ఖచ్చితంగా మీరు చేయడానికి ప్రయత్నించండి. అలా చేయటం వల్ల మీకు ఉన్న సమస్యలన్నీ తగ్గుతాయి. సో కర్పూరం అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది, పూజా మందిరంలో ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి లవంగాలు కూడా ఉంటాయి. సో ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్యకు తగ్గట్టుగా ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పిన కర్పూరానికి సంబంధించిన నియమాలు అనేది పాటించండి. వాస్తుకు సంబంధించిన ఎలాంటి సమస్యలు ఉన్నా ఖచ్చితంగా పాటించండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి.